అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను ఎండు చేపలు దోసకాయ కర్రీ అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మన వీడియోలో చూపిస్తాను. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి నా స్టైల్లో ప్రిపేర్ చేయండి. వేడి వేడి అన్నంలోకి అయితే సూపర్గా ఉంటుంది. ఇక్కడ ఏమేం కావాలో చూపిస్తున్నాను. ఎండు చేపలు, టమాటా, పచ్చిమిరపకాయలు, ఆనియన్స్, అలానే దోసకాయ తీసుకోవాలి. మనం తీసుకున్న దోసకాయ పైన ఉన్న తొక్కు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. సేమ్ టమాటా, పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ కూడా కట్ చేసుకోవాలి. ఎండు చేపల్ని నీట్గా వాష్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. కర్రీ కోసం అయితే స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకోవాలి. కర్రీకి సరిపడినంత ఆయిల్ యాడ్ చేసుకుని మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిరపకాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అలానే మనం నీట్గా వాష్ చేసి పెట్టుకున్న ఎండు చేపలను కూడా బాండిలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఎండు చేపలు అనేది పచ్చివాసన పోయేలా ఇలా ఒకసారి ఆయిల్లో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి నా రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేసేయండి. అలానే ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎండు చేపలు అనేది చక్కగా ఫ్రై అయిపోయినాయి కదండి. సో ఇక్కడ మనం కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలను కూడా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలానే 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను దోసకాయ త్వరగా మగ్గడం కోసం అయితే కర్రీకి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకుంటాను. అలానే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుని అంతా కలిసే విధంగా కలుపుకుంటాను అనమాట. దీనిపైన ఇంకా నేను మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ అయితే స్టవ్ మీడియంలో పెట్టి కుక్ చేసుకుంటాను. ఈ కర్రీ అనేది ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసేయండి. నాకైతే చాలా ఇష్టం అండి. వేడివేడి రైస్లోకి ఇలా వేడివేడిగా వెండి చేపలు దోసకాయ కర్రీ వేసుకుని తింటుంటే చాలా టేస్టీగా అనిపిస్తుంది కదండి. ఈ కర్రీతో మనం ఎంత అన్నం తింటున్నామో కూడా మనకు తెలియదు అనమాట, అంత ఇష్టంగా తింటాము. సో ఈ కర్రీ అనేది ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూడండి, కర్రీ టేస్ట్ కోసం అయితే నేను కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకుని దీనిపైన మూత పెట్టేసి దోసకాయ మగ్గడానికి ఒక 10 మినిట్స్ అయితే స్టవ్ మీడియంలో పెట్టుకుని కుక్ చేసుకుంటాను. ఇక్కడ నేను 10 మినిట్స్ తర్వాత మీకు మూత తీసి చూపిస్తాను చూడండి. మనం తీసుకున్న దోసకాయ అనేది చక్కగా మగ్గిపోయి ఆయిల్ అనేది ఈ విధంగా పైకి వచ్చింది కదండి. సో ఎండు చేప కూడా చక్కగా ఉడికిపోయింది అనమాట. మనం ఇక్కడ కట్ చేసి పెట్టుకున్న టమాటాలను యాడ్ చేసుకోవాలి. నేను 2 టమాటాల వరకు తీసుకున్నాను కదండి. ఇవైతే బాండీలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని యాడ్ చేసుకున్నాను. ఇక్కడ నేను టమాటాను కూడా చక్కగా ఆయిల్లో మగ్గనివ్వాలన్నమాట. చూసారా, టమాటా కూడా చక్కగా మగ్గింది నాకు. ఇక్కడ నేను కర్రీకి సరిపడినంత కారం యాడ్ చేసుకుంటాను. ఈ కర్రీ అనేది కొంచెం స్పైసీగానే ఉంటే బాగుంటుందండి నాకైతే. సో నేను ఇక్కడ కారం అనేది 1.5 స్పూన్ వరకు యాడ్ చేసుకున్నాను. అలానే హాఫ్ స్పూన్ వరకు ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకుని అంతా కలిసే విధంగా కలుపుకోవాలన్నమాట. ఈ కర్రీ అనేది వితిన్ 10 to 15 మినిట్స్లో అయితే రెడీ అయిపోద్దండి. చాలా టేస్టీగా ఉంటుంది. సో ఒకసారి అంతా కలుపుకున్న తర్వాత మనకి గ్రేవీ ఎంతవరకు అవసరం అనుకుంటే అంతవరకు అయితే వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 1 గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ రెసిపీ. ఒకసారి అయితే ట్రై చేయండి. మీలో ఎంతమందికి ఎండు చేపల కర్రీ అంటే ఇష్టం కూడా కామెంట్ చేసేయండి. ఇక్కడ మనం కర్రీ గుజ్జుగా ఉడకటం కోసం అయితే వాటర్ యాడ్ చేసుకున్నాం కదండి. ఒక 10 మినిట్స్ అయితే స్టవ్ మీడియంలో పెట్టుకుని కుక్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను 10 మినిట్స్ తర్వాత మీతో షేర్ చేసుకుంటున్నాను. మూత అనేది తీసి చూసారా, ఎంత చిక్కగా పడిపోయిందో కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. చివరిలో మనం కొంచెం కొత్తిమీర చల్లుకుని స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవడమే అండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఎండు చేపలు దోసకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని వేరే వాళ్ళకి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే అండి, see you next video. Bye.